అమ్మ సత్యం
సత్తమ్మ గారు ఎన్ని ఎకరాలు
ఎనిమిది ఎకరాలు ఉన్నాయి మేడం.
ఆ, ఎప్పుడన్నా అంటే తొమ్మిదిన్నర ఏళ్ళ పాలనల కేసీఆర్ గారి పాలనలో ఎప్పుడన్నా గిట్ల ఉండిందా?
ఏం లేదు మేడం, ఏం లేదు.
ఆ?
నీరు చై మిషన్ చేసిన నీరుడు చై మిషన్ నీరు అలాగా మళ్ళీ దిగబడితే ముళ్ళ నుంచి అది జేసీ తెచ్చి బయట గుంజి చేసిన, అందుకనే నాకు ఇస్తాను.
ఆ. నీకు రైతు బంధు వచ్చిందా?
ఇప్పుడు పడలేము మేడం, ఇప్పుడు పడలే.
రైతు బంధు కూడా పడలేదు. మరి ఎట్లా నువ్వు పంటకి ఎట్లా పెట్టుబడి సాయం ఎవరి దగ్గర తీసుకుంటున్నావు?
అప్పు సప్పు తెచ్చి మీరు కాలు బట్టి చేసి నాటేసిన ఒక ఎకరానికి ఆరు ఎకరాలు, ఒక్క ఎకరానికి ఆరు వేలు నాటేసేటోళ్ళకు, ఒక ఎకరానికి ఐదు బస్తాలు మందు బస్తాలు, ఒక ఎకరానికి టాటర్కి ఆరు ఎకరాలు టాటర్ దున్నేటోనికి.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు అంతా రెండు ఏం లేకుండా నడ కట్టుకుంటా అప్పు తెరకుండా రోడ్ల మాటలు
ఇప్పుడు ఇప్పుడు అప్పు ఎట్లా చేస్తావు? రెండు లక్షల రుణమాఫీ చేస్తాను చేసిండా?
ఏ లేదు.
ఏం రోమ్ నగరం తగలబడి పోతుంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయించినట్టుగా కేసీఆర్ గారిని ఎప్పుడు రాజకీయంగా విమర్శలు చేస్తూ ఏమన్నా అంటే మేడిగడ్డ మేడిపండు అనేసి పోయిన పార్టీల మీద బురద జల్లుతూ రాజకీయాలు చేస్తున్నాడు తప్ప రైతులకు నీళ్ళిచ్చే పరిస్థితి లేదు, రైతులకు పంట పెట్టుబడి ఇచ్చే స- పరిస్థితి లేదు, రైతులకు రుణం మాఫీ చేసే పరిస్థితి లేదు. ఏమన్నా అంటే ఫోన్ ట్యాపింగ్లు అంటాండు. రాజకీయంగా ఇదివరకు ఉన్న పార్టీలను ఏ విధంగా బురద జల్లుదామని చూస్తున్నాడు తప్ప మార్పు మార్పు అని రైతుల కళ్ళల్లో కన్నీళ్లు తీసుకొచ్చిండు, రైతులకు గొప్ప మార్పు తీసుకొచ్చిండు. ఈ గుంపు మేస్త్రి ఇగో పంటలు ఎండిపోయి రైతులు మళ్ళా ఆత్మహత్యల వైపుకు పోయే పరిస్థితులు తీసుకొచ్చిండు తెలంగాణలో.